Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు రెండు కూడా మంచి గోధుమ పూల వరుసలో, అలానే ఫ్రెండ్స్ మరి రెండు కూడా రెండు రెండు పళ్ళలో, మరీ ముఖ్యంగా ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్ మరి ఈ కోడెలను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా దూడల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం కదాపేపల్లి గ్రామం కొండవాండ్లపల్లి రైతు రమణ గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలోనే ఉన్నాయట.
ఎంత తెలవదు.
అలానే మరి ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి one lakh twenty thousand friends, మరి ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. అలానే వీటి సేదపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు. ఫ్రెండ్స్ మరి ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే కోడెలను కానీ కోడెల యొక్క పనితీరు చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది రైతు. ఫ్రెండ్స్ మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతు మాటల్లో వివరాలు అయితే తెలుసుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్.
ఎంత వచ్చిందో తెలవదు.
అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.